ఒకప్పుడు ఒక అరణ్యంలో ఒక పెద్ద సింహం ఉండేది. అది అరణ్యానికి రాజు. ఒకరోజు సింహం గార్డెన్లో ఉండగా ఒక చిన్న ఎలుక ఆడుకుంటూ వచ్చి దాని శరీరంపై పరుగులు పెట్టింది. ఒక చిన్న ఎలుక ఆడుకుంటూ వచ్చి దారి మారకుండా సింహంపై పరుగులు పెట్టింది.
చిన్న ఎలుక, నన్ను నిద్రలేపడానికి నీకెంత ధైర్యం వచ్చింది? ఇప్పుడు నిన్ను తింటాను.
సింహం ఒక్కసారిగా నిద్రలేచి కోపంతో ఎలుకను తన పంజాలో బిగించి పట్టుకుంది.
సింహరాజా, నన్ను క్షమించండి. ఇప్పుడు నేను చిన్నదాన్ని, కానీ ఒకరోజు నేను మీకు ఉపయోగపడచ్చు. దయచేసి విడిచిపెట్టండి.
హా చిన్న ఎలుక, నువ్వు నాకేమి సహాయం చేస్తావు? అయినా సరే నీపై శిక్ష విధించడం వర్తానే. వెళ్దిపో.
కొన్ని రోజుల తర్వాత సింహం అడవిలో తిరుగుతూ ఉండగా వేటగాళ్ళు వేసిన వల్లో ఇరుక్కుంది. సింహం గట్టిగా గర్జించింది. ఆ శబ్దం విని ఆ చిన్న ఎలుక అక్కడికి పరుగెత్తుకుంది. ఇది తన పదునైన పళ్లతో వల్ కత్తిరించి సింహాన్ని బయటకు తెచ్చింది. సింహం ఆయన బయటకు వచ్చి నిలబడింది, ఖతచ్ కత్తో చూపిస్తూ.
చిన్నవాడేనా? ఎంత గొప్ప ఉపకారం చేశావు. నేను నిన్ను చిన్నదిగా తీసి పారేశాను. ఇప్పుడు నీ వల్లే నేను బ్రతికాను.
చిన్నవాడు అయినా పనికొస్తాడు. ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదు.